Hi viewers, welcome to Doctor Facts. ఈరోజు మనం తెలుసుకోయేటువంటి అంశం క్యాన్సర్ని నివారించే మార్గాలు ఏంటో తెలుసుకుందాం. Cancer గురించి ముందుగా మనకు అందరికీ అవగాహన ఉంది, ఎంతో కొంతైనా తెలుసు. అంటే ఒక ప్రమాదకరమైన వ్యాధి, ప్రాణాంతకంగా మారేటువంటి వ్యాధిగా మనం క్యాన్సర్ని చెప్పుకుంటుంటాం. శరీరంలో ఏ కణజాలమైనా అబ్నార్మల్గా, పర్పస్లెస్గా కణజాలం మల్టిప్లై అయిపోతూనే ఉంటుంది. కారణం లేకుండా, అవసరం లేకుండా ప్రతి కణజాలం పెరుగుతూ పెరుగుతూ ముదిరిపోతుంటుంది. అంటే 1-2 రెట్లు పెరగాల్సిన చోట్ల వేల రెట్లు పెరిగిపోతుంది, అసాధారణంగా పెరిగిపోతుంది కణజాలం. దానివల్ల సొంత కణజాలాలు, హెల్తీగా ఉండేటువంటి, ఆరోగ్యకరంగా ఉండేటువంటి కణజాలాలు కూడా పాడైపోతూ ఉంటాయి. ఈ కండిషన్ని మనం క్యాన్సర్గా చెప్పుకుంటాం. మెడికల్గా చెప్పాలంటే దీన్ని కార్సినోమా అంటాము. ఈ క్యాన్సర్ని రాకుండా నివారించే మార్గాలు, జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. సో క్యాన్సర్ అనేది ఏ భాగానికైనా రావచ్చు. చర్మానికి రావచ్చు, చర్మ క్యాన్సర్గా, రక్తంలో రావచ్చు, బ్లడ్ క్యాన్సర్గా, మెదడుకు రావచ్చు, బ్రెయిన్ క్యాన్సర్గా, ఊపిరితిత్తులకు రావచ్చు, లంగ్ క్యాన్సర్గా, నాలికకు రావచ్చు, టంగ్ క్యాన్సర్గా, మహిళల్లో రొమ్ము భాగానికి రావచ్చు, బ్రెస్ట్ క్యాన్సర్గా, గర్భసంచికి రావచ్చు. ఇలా శరీరంలో ప్రతి అవయవానికి ఎక్కడైనా కూడా ఈ క్యాన్సర్ కణజాలం అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కారణం ఏం లేదు, మన శరీరంలో నిరంతర రక్త సరఫరా జరుగుతూనే ఉంటుంది. మన శరీరంలో చిటికెన వేలు ఆరోగ్యంగా ఉంది అంటే అక్కడ రక్త సరఫరా జరుగుతుంది కాబట్టి ఆరోగ్యంగా ఉంది. సో ఇప్పుడు ఈ బ్లడ్లో ఈ క్యాన్సర్ తాలూకు కణజాలాలు సరఫరా అయిపోతూనే ఉంటాయి, సర్క్యులేషన్ జరుగుతూనే ఉంటాయి. ఎక్కడైతే వీక్ పార్ట్ ఉంటుందో ఆ వీక్ పార్ట్ పైన అటాక్ చేయడం మూలంగా మనకు క్యాన్సర్ అనేది అటాక్ అయ్యే ప్రమాదం కనిపిస్తుంది. అప్పుడు ఆ భాగం అంతా చచ్చిపడిపోతుంది, అది పనితీరు కోల్పోతుంది, శరీరం బాగా నీరసమైపోతుంది, తరచూ జ్వరం రావడము, బలహీనం అవ్వడము, తీసుకున్నటువంటి ఆహారం కూడా సరిగ్గా జీర్ణం కాకపోవడము, ఇలాంటి అంశాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఈ క్యాన్సర్ని నివారించేందుకు చాలా రకాల మార్గాలు ఉంటాయి. మంచి లీఫీ వెజిటబుల్స్ అధికంగా తీసుకోవడము, ఫ్రూట్స్, పళ్ళ రసాలు బాగా తీసుకోవడము, ప్రతిరోజు కొంచెం డ్రై ఫ్రూట్స్ తీసుకోవడము, కిస్మిస్, బాదం పప్పు, పిస్తా ఇలాంటి డ్రై ఫ్రూట్స్ తీసుకోవడము, ప్రతిరోజు ఒక గ్లాసుడు పాలు తాగడము, వారానికి 2 సార్లు కొబ్బరి నీళ్లు తీసుకోవడము, ఇవన్నీ ఇమ్యూనిటీని కాపాడేటువంటి మార్గాలు. ఇవి కాకుండా ఇంకొక 2 స్టెప్స్ కూడా ఉన్నాయి. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటాము. అంటే ఒక పూట భోజనం చేయడం ఒక పద్ధతి, రోజులో ఒక పూట భోజనం చేయడం ఒక పద్ధతి, అలాగే 16 గంటల పాటు ఫాస్టింగ్ ఉండడం ఇంకొక పద్ధతి. 16 గంటల పాటు ఏ ఫుడ్డు, నీళ్లు కావాలంటే కొన్ని నీళ్లు మాత్రం తీసుకోవచ్చు, ఫుడ్ మాత్రం సాలిడ్ కంటెంట్ ఉండేటువంటి ఫుడ్ మాత్రం 16 గంటల పాటు తీసుకోకుండా ఉంటే మంచిది. ఎప్పుడు? ఒక 10 రోజులకు ఒకసారైనా, 10 రోజులకు ఒకసారైనా 16 గంటల పాటు ఫాస్టింగ్ ఉంటే మన శరీరంలో ఉండేటువంటి పేగులకు స్వతహాగా కోలుకునే శక్తిని ఇస్తాం. అంటే పేగులు డీటాక్స్ అయ్యేందుకు, పెద్ద పేగు వ్యవస్థ అంతా డీటాక్స్ అయ్యేందుకు, టాక్సిక్ ప్రోడక్ట్స్ అంటే మలినాలు, విషపూరితమైనటువంటివి కొంచెం విసర్జించేందుకు, క్లియర్గా ఉండేందుకు, డీటాక్స్ చేసుకునేందుకు హెల్ప్ అవుతుంది. సో 16 గంటల పాటు ఆ విధంగా కనీసం 10 రోజులకు ఒకసారి ఫాస్టింగ్ ఉంటే పేగులు వాటంతట అవే శుద్ధి అవుతాయి. శుద్ధి అయినప్పుడు ఈ క్యాన్సర్ తాలూకు కణజాలాలు తగ్గేటువంటి మార్గం శరీరంలో ఎక్కువ అవుతుంది. అప్పుడు పెద్దగా కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ లాంటివి కూడా అవసరం పడవు. ఈ ప్రాబ్లంతో ఎవరు సఫర్ అవుతున్నా కూడా హోమియోపతి మందులు వాడుకోవచ్చు. అలా హోమియోపతి మందులు ఈ ప్రాబ్లంకి వాడుకుంటే కాంప్లికేషన్స్ ఏవి రాకుండా కూడా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా మనం తగ్గించుకోవచ్చు. అండ్ ప్యారలల్గా కూడా ఒకవేళ మీరు ఏదైనా మందులు వాడుతుంటే కూడా ప్యారలల్గా హోమియోపతి మందులు వాడుకున్నా కూడా ఈ ప్రాబ్లం నుంచి పూర్తిగా బయటపడవచ్చు. సో ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.